కంచ గచ్చిబౌలిలోని 2374 ఎకరాల 2 గుంటల భూమికి ప్రాథమిక ఆధారాల ప్రకారం అటవీ ప్రాంత లక్షణాలున్నాయని ఈ అంశంపై సుప్రీంకోర్టు నియమించిన కేంద్ర సాధికారిక కమిటీ తన నివేదికలోని తెలిపింది. అయితే దీనిపై తమ ఆదేశాల మేరకు forest సర్వే ఆఫ్ ఇండియా నిర్వహిస్తున్న సమీక్ష పూర్తయిన తర్వాతే అంతిమ సిఫారసులను సమర్పించగలమని అందులో పేర్కొంది. ఈ భూములకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అధికారుల నుంచి ఇంకా అనేక పత్రాలు, సమాచారం రావాల్సి ఉందని, చదును చేసిన భూమి, మిగతా భూమి అటవీ ప్రాంతం కేంద్రంకు వస్తుందా అన్న దానిపై తుది నివేదిక సమర్పించేందుకు 4 వారాల సమయం అవసరమని పేర్కొంది. చారిత్రక పత్రాలు, ఒప్పందాల ప్రకారం చూస్తే ఈ అటవీ భూమి Hyedrabad యూనివర్సిటీదేనని ప్రాథమికంగా స్పష్టమవుతుందని తెలిపింది. ప్రభుత్వం పారదర్శకంగా, నిజాయితీ లేకుండా టీజీఐఐసికి ఈ భూమిని బదిలీ చేసిందని కమిటీ అభిప్రాయపడింది. క్రీడల అకాడమీ కోసం గతంలో ఒక సంస్థకు కేటాయించిన ఈ భూమిని టీజీఐఐసికి దారాదత్తం చేయటం ఎంఓయూ నిబంధనలకు అనుగుణంగా ఉందని పరిశీలించగా గచ్చిబౌలి భూములకు అటవీ లక్షణాలు, కంచ గచ్చిబౌలిలోని 2374 ఎకరాల భూమికి అటవీ ప్రాంత లక్షణాలు ఉన్నాయని సుప్రీంకోర్టు నియమించిన కేంద్ర సాధికారిక కమిటీ నివేదికలో వెల్లడించింది. ఈ భూమి పారదర్శకంగా బదిలీ చేయటం, పర్యావరణ ప్రాధాన్యాన్ని పట్టించుకోకుండా అభివృద్ధి పనులు చేపట్టడం ఆందోళన కలిగించే విషయమని కమిటీ తెలిపింది. కంచ గచ్చిబౌలిలోని 2374 ఎకరాల 2 గుంటల భూమికి ప్రాథమిక ఆధారాల ప్రకారం అటవీ ప్రాంత లక్షణాలు ఉన్నాయని ఈ అంశంపై సుప్రీంకోర్టు నియమించిన కేంద్ర సాధికారిక కమిటీ తన నివేదికలోని తెలిపింది. అయితే దీనిపై తమ ఆదేశాల మేరకు forest సర్వే ఆఫ్ ఇండియా నిర్వహిస్తున్న సమీక్ష పూర్తయిన తర్వాతే అంతిమ సిఫారసులను సమర్పించగలమని అందులో పేర్కొంది. ఈ భూములకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అధికారుల నుంచి ఇంకా అనేక పత్రాలు, సమాచారం రావాల్సి ఉందని, చదును చేసిన భూమి, మిగతా భూమి అటవీ ప్రాంతం క్రిందకు వస్తుందా అన్న దానిపై తుది నివేదిక సమర్పించేందుకు 4 వారాల సమయం అవసరమని పేర్కొంది. చారిత్రక పత్రాలు, ఒప్పందాల ప్రకారం చూస్తే ఈ అటవీ భూమి Hyedrabad యూనివర్సిటీదేనని ప్రాథమికంగా స్పష్టమవుతోందని తెలిపింది. ప్రభుత్వం పారదర్శకత, నిజాయితీ లేకుండా టీజీఐఐసికి ఈ భూమిని బదిలీ చేసిందని కమిటీ అభిప్రాయపడింది. క్రీడల అకాడమీ కోసం గతంలో ఒక సంస్థకు కేటాయించిన ఈ భూమిని టీజీఐఐసి దారాదత్తం చేయడం ఎంఓయూ నిబంధనలకు అనుగుణంగా ఉందా లేదా పరిశీలించాలని తెలిపిందని, ఈ ప్రాంత పర్యావరణ ప్రాధాన్యత సరిగా పరిశీలించకుండా బీకన్ ట్రస్టీషిప్ లిమిటెడ్ అనే సంస్థకు భూమిని తాకట్టు పెట్టడం, 10,000 కోట్ల మేరకు బాండ్లు జారీ చేయాలని నిర్ణయించడం, అభివృద్ధి చేసేందుకు ప్రయత్నించడం ఆందోళనకరమని సిఈసి స్పష్టం చేసింది. అక్కడ 100 రకాల చెట్లను కూల్చివేశారని, వేల సంవత్సరాల రాతి నిర్మాణాలను కుప్ప కూల్చేశారని, అనేక జంతు జలాల మనుగడకు ప్రశ్నార్థకంగా మార్చారని విమర్శించింది. అయితే అసలు డిపిఆర్ తయారు చేయకుండా, సరైన అనుమతులు లేకుండా ఆగమేఘాలపై టీజీఐఐసి భూమిని చదును చేయాలని ప్రయత్నించడం బాధ్యతాయుత పాలన క్రిందకు రాదని, సంస్థాగత స్వాతంత్రత, పర్యావరణ జవాబుదారీకి విరుద్ధమని తీవ్రంగా విమర్శించింది. పర్యావరణ ఉల్లంఘనలు, యాజమాన్య అంశాలను పరిశీలించేందుకు ఒక స్వతంత్ర ఏజెన్సీ దర్యాప్తు అవసరమని, రాష్ట్ర ప్రభుత్వం అంతర్గత యంత్రాంగం ఈ దర్యాప్తు నిష్పక్షపాతంగా జరిగేందుకు సరిపోదని తేల్చింది. యూనివర్సిటీకి కేటాయించిన భూమిని కూడా కంచ సర్కారీ రికార్డులోకి ఎక్కిందని చెప్పిన కమిటీ సుప్రీంకు సమర్పించిన నివేదికలోని 8 కీలక సిఫారసులు చేసింది. సుప్రీం తదుపరి ఆదేశాలు జారీ చేసే వరకు ఈ భూమిపై ఎలాంటి చర్యలు తీసుకోరాదు. అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి భూమిని గుర్తించేందుకు అటవీ అధికారులు, వన్యప్రాణి నిపుణులు, పర్యావరణవేత్తలు, IT remote sensing నిపుణులు, సర్వే ఏజెన్సీలకు కూడా చేర్చి నిపుణుల కమిటీని పునర్వ్యవస్థీకరించాలి. వన సంరక్షణ సంవర్ధన చట్టం 2023 ప్రకారం ఖచ్చితంగా పర్యావరణం పరంగా సరైన వర్గీకరణ చేసేందుకు వీలుగా గ్రామీణ పట్టణ ప్రాంతాల గుర్తింపునకు వేర్వేరు ప్రమాణాలను అవలంబించేలా గౌరవ న్యాయస్థానం ఆదేశించాలి. టీజీఐఐసి ఉద్దేశపూర్వకంగానే వాయు కాలుష్య నివారణ నియంత్రణ చట్టం 1981, జల కాలుష్య నివారణ చట్టం 1974 కింద అనుమతులకు దరఖాస్తు చేస్తూ పర్యావరణ ప్రభావ అంచనా నోటిఫికేషన్ 2006 కింద అనుమతి పొందకుండా తప్పించుకుంది. ఇక ఈ అంచనా నిర్వహించడాన్ని, పర్యావరణ యాజమాన్య ప్రణాళికలను రూపొందించడాన్ని తప్పించుకునేందుకే ఇదంతా కూడా చేసినట్లుగా కనబడుతోంది. అలా చేసినందుకు టీజీఐఐసికి చెందినటువంటి సంబంధిత అధికారులపై రాష్ట్ర ప్రభుత్వం క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. టీజీఐఐసికి అనుకూలంగా ఇచ్చిన అనుమతిని రాష్ట్ర కాలుష్య నియంత్రణ బోర్డు వెంటనే రద్దు చేయాలి. ఈ ప్రాంతంలో ఉన్న గొప్ప జీవ వైవిధ్యం, వన్యప్రాణులు, పర్యావరణ పరంగా ముఖ్యమైన చెరువులను దృష్టిలో ఉంచుకుని Hyedrabad విశ్వవిద్యాలయంలోని ఖాళీగా ఉన్నటువంటి మొత్తం భూమిని పర్యావరణం పరంగా సున్నితమైన జోన్గా రక్షించే విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలి. Wild life institute of Indian సమగ్ర పర్యావరణ అంచనాను నిర్వహించేంత వరకు తదుపరి క్లియరింగ్ అభివృద్ధి కార్యకలాపాలను నిరోధించాలి. 13A ఫారంలోని తప్పుడు డిక్లరేషన్ ఇచ్చిన టీజీఐఐసి అధికారులపైన, పెద్ద ఎత్తున చెట్లను కూల్చివేసిన కాంట్రాక్టర్ డెల్టా గ్లోబల్ సర్వీసెస్ పైన గట్టి చర్యలు తీసుకోవాలి. వారు వాడిన యంత్రాలను స్వాధీనపరచుకోవాలి. ప్రాథమికంగా ఈ భూమిని Hyedrabad యూనివర్సిటీ యాజమాన్యంలో ఉన్నట్టుగా కనపడుతోంది. అయితే ఈ భూమి యాజమాన్య స్థితిని తేల్చేందుకు చట్టపరమైన, పరిపాలనా పరమైనటువంటి సమగ్ర సమీక్ష జరగాల్సి ఉంది. వర్సిటీతో కుదుర్చుకున్నటువంటి ఎంఓయూను దృష్టిలో పెట్టుకుని టీజీఐఐసి వాదనలు చెల్లుతాయా లేదా నిర్ధారించాలి. మరిన్ని ఆర్థికపరమైనటువంటి చట్టపరమైన సమస్యలు రాకుండా కోర్టు ఈ భూమి ఎవరిదో తేల్చేంత వరకు టీజీఐఐసి ఈ భూమిని తాకట్టు పెట్టకుండా, లీజుకు ఇవ్వకుండా, వాణిజ్య కార్యకలాపాలు వినియోగించకుండా నిలిపివేయాలి. వర్సిటీ ప్రాంగణం బయట తగిన వ్యర్థాలు నిర్వహణ ప్లాంట్లను ఏర్పరచి యూనివర్సిటీలోకి ప్రవహించే అన్ని సివేజ్ అవుట్లెట్లను 12 నెలలుగా జీహెచ్ఎంసీ మూసివేయాలని కూడా కమిటీ సూచించింది. ఈ యొక్క భూమికి సంబంధించి అనేక తీవ్రమైన ఉల్లంఘనలు, ఆర్థిక అవకతవకలు జరిగిన రీత్యా అనుమతుల చట్టబద్ధత, థర్డ్ పార్టీ హక్కుల కల్పన, టీజీఐఐసి అధికారుల పాత్రపై ఒక ప్రత్యేక ఏజెన్సీ ద్వారా స్వతంత్ర దర్యాప్తు జరిపించాలని కూడా కమిటీ అభిప్రాయపడింది. టీజీఐఐసి మొదటి దశలో 122 ఎకరాల భూమిని అభివృద్ధి చేసే ప్రయత్నం చేసిందని సిఈసి తెలిపింది. అందులో భాగంగా భారీ యంత్రాలను ఉపయోగించి చెట్లను కుప్పకూల్చివేశారని పేర్కొంది. తెలంగాణ జలభూమి వృక్షాల చట్టం 2002 ప్రకారం ఒక వ్యక్తి తన భూమిలో మినహాయింపు పొందిన చెట్లను కూల్చివేయాలంటే forest డివిజనల్ అధికారికి 13A క్రింద అనుమతి కోరుతూ స్వీయ ధృవీకరణ ఇచ్చి నిర్దిష్ట రుసుము కట్టి కూల్చివేసుకోవచ్చునని తెలిపింది. కానీ చిల్కూరు అటవీ రేంజ్ అధికారి ఆ ప్రాంతాన్ని తనిఖీ చేసినప్పుడు ఎలాంటి మినహాయింపు లేని 125 చెట్లకు కూడా కూల్చివేసినట్లుగా తేలిందని, దీనిపై కేసు కూడా నమోదు చేశారని, అక్కడున్నటువంటి 3 జేసీబీలను స్వాధీనం చేసుకున్నారని వివరించింది. ఈ పత్రాల ప్రకారం 1524 చెట్లను కూల్చివేయగా అందులో 1399 చెట్లకు మినహాయింపు ఉన్నదని తెలిపింది. అలాగే అసలు ఎన్ని ఎకరాలను క్లియర్ చేశారో కూడా స్పష్టత లేదని, అధికారిక సమావేశంలో 122 ఎకరాలను క్లియర్ చేస్తున్నామని చెప్పిన టీజీఐఐసి డిఎఫ్ఓకు సమర్పించినటువంటి 13A ఫారంలో మాత్రం 150 ఎకరాలని పేర్కొందని, పోలీస్ శాఖకు పంపిన లేఖలో 400 ఎకరాలను వివరించిందని సిఈసి వెల్లడించింది. ఆ ప్రాంతంలోని పర్యావరణ ప్రాముఖ్యం, సుసంపన్నమైన జీవ వైవిధ్యం గురించి టీజీఐఐసి ఎలాంటి పట్టింపు లేదని విమర్శించింది. ఇక్కడ అత్యంత అరుదైన పర్యావరణపరమైన రాతి నిర్మాణాలున్నాయని, పుట్టగొడుగు శిల వంటి ప్రత్యేక నిర్మాణాలు కూడా ఉన్నాయని, అవి ఏర్పడేందుకు భౌగోళిక ప్రక్రియ ద్వారా వేలాది సంవత్సరాలు పడుతుందని తెలిపింది. ఈ ప్రాంతపు సహజమైన వారసత్వ సంపదలో ఇది ముఖ్యమైన భాగమని పేర్కొంది. అవి సరీసృపాలు, పక్షులు, కీటకాలు, చిన్న క్షీరాలు వంటివి వివిధ క్షీరదాల వంటి వివిధ జంతు జాతులకు నిలయమని సిఈసి తన నివేదికలో వివరించింది. అయితే ఇటీవల చదును చేసే ప్రక్రియలో భాగంగా ఇలాంటి ఎన్నో రాతి నిర్మాణాలను భారీ యంత్రాలతో నిర్లక్ష్యంగా కుప్పకూల్చి విధ్వంసం చేశారని, దీనివల్ల పూడ్చలేని నష్టం జరిగిందని తెలిపింది. అనేక జంతు జాతుల మనుగడ ప్రమాదంలో పడటం మాత్రమే కాక పర్యావరణ సమతుల్యం దెబ్బతిన్నదని వెల్లడించింది. ఈ భూముల్లో జింకలు, నెమళ్లు, సరీసృపాలు ఉన్నాయని, పీకాక్ లేక్, గున్నేరు లేక్, గుంటకుంట్ల చిలుకలు కుంట అనే 4 చెరువులు ఉన్నాయని తెలిపింది.